Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా అంగళ్ళు మార్కెట్ టమాటా ధరల ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 27వ తేదీ అండ్ మే నెల 2025వ సంవత్సరం. ఇక ఈరోజు అంగళ్ళు టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్న వచ్చేసి 50,000 వచ్చింది కదండి. సో ఆ 50,000 కంటే ఈరోజు మరి కొంచెం పెరిగింది అని చెప్పొచ్చు. భారీగా అయితే కాదండి, కొద్దిగా పెరిగింది స్టాక్ అనేది. అండ్ ఇక్కడ వచ్చేసి 8 మండీలు ఉన్నాయండి. దాదాపుగా అంగళ్ళు టొమాటో మార్కెట్లో టోటల్గా 8 మండీలు ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ మార్కెట్ అండి. మార్నింగ్ నుంచి టమోటా కటింగ్ చేసి ఇప్పుడు అంటే ఈ టైంలో ఇక్కడికి తెచ్చి ఫార్మర్స్ అన్న వాళ్ళు షేర్ చేస్తారనమాట. సో దీన్ని వచ్చేసి ఫ్రెష్ మార్కెట్ అని కూడా చెప్పొచ్చు. అంటే అప్పటికప్పుడు కటింగ్ చేసుకొని వస్తారు కాబట్టి ఫ్రెష్గా ఉంటాయన్నమాట టమోటాలు. సో ఇక ఈరోజు యాక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ప్రైజెస్ వచ్చేసి ఇక్కడ ఇప్పటికీ 300 రూపాయలు సూపర్ టాప్ అనేది పడింది. అండ్ అంతేకాకుండా యావరేజ్ తీసుకుంటే గనక 150 రూపాయల నుంచి 200, 250, 300 రూపాయల వరకు మార్కెట్ ఇప్పటికీ జరుగుతోంది. సో ఇంకా 8 మండీల యాక్షన్ ఉంది కాబట్టి సో జరగబోయే యాక్షన్లో టాప్ రేట్ ఏమైనా చేంజ్ అయితే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, లేదంటే తమ్నైల్లో మెన్షన్ చేస్తానండి. ఇప్పటికీ సూపర్ టాప్ వచ్చేసి 300 రూపాయలు. ఇంకా ఆక్షన్ అనేది రన్నింగ్లో ఉంది. సో ఇది ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video.